మండల కేంద్రమైన తానూరులోని శ్రీ మార్కండేయ ఆలయంలో ఆదివారం తానూరు గ్రామ పద్మశాలి సంఘం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంఘం అధ్యక్షులుగా బండేవార్ ధర్మన్న, ఉపాధ్యక్షులుగా శ్రీ మలవార్ నరేష్, క్యాషియర్గా అవధూత్వార్ సాయి, కోశాధికారిగా ఇడ్లీ శంకర్, సలహాదారులుగా జిందాంవార్ నరసింహులు, అవధూత్వార్ సాయినాథ్, కటకం నరసయ్య, బండేవార్ శ్యామ్తో పాటు కమిటీ మెంబర్స్గా రాజు, నాగేష్, సుధాకర్, గణేష్, శ్రీనివాస్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎన్నికైన సభ్యులు మాట్లాడుతూ పద్మశాలి సంఘం కోసం నిరంతరం సంఘ అభివృద్ధి కోసం తోడ్పడతామని, మాపై నమ్మకం ఉంచి మమ్మల్ని ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. నూతన కమిటీని పద్మశాలి కులస్తుల ఆధ్వర్యంలో శాలువాలతోటి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని పద్మశాలి సంఘం సభ్యులు, పద్మశాలి కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
आधा आधा लगाओ ना, एक पर एक एक
हाँ,
उनके मुंह में पकड़ना भी नहीं।
पहले हाँ करो।
रख दे। चलो भाई।